అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి Evening snacks recipe చూపిస్తున్నా అండి. ఉల్లిపాయ పకోడా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన ఈ ఉల్లిపాయ పకోడా ఎన్ని విధాలుగా చేసినా కూడా ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. మంచి టైం పాస్ అండి, తప్పకుండా ట్రై చేయండి. మంచి టైం పాస్ అండి. ఈవినింగ్ టైంలో పర్ఫెక్ట్ అయిన స్నాక్ రెసిపీ. పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్నట్టు ఒక 4 ఉల్లిపాయల్ని ఇలాగ స్లైస్ స్లైస్గా చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని పొడి పొడిగా ఉండాలి. ఇందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకుంటున్నాను. అరకప్పు వచ్చేసి బియ్యం పిండిని వేసుకుంటున్నాను, rice flour. Half tea spoon వచ్చేసి ఉప్పు, రుచి కోసం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం పొడి, కాల్ టీ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ మిశ్రమానంతా బాగా కలుపుకోవాలండి. బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అందులో ఉన్న తేమంతా బయటకు వస్తుంది. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని కూడా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు, మళ్ళీ జోరు జోరు అయిపోతుంది, బోండాలాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా పోసుకోవాలి. చూపిస్తాను, ఈ విధంగా ఉండాలండి. అప్పుడే మనకి పకోడీలు చాలా క్రిస్పీనెస్గా సూపర్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కావాల్సినంత నూనె పోసుకొని, ఎక్కువగా పోయకుండా కావాల్సినంత వరకే పోసుకొని, ఇప్పుడు కలిపెట్టుకున్న మిశ్రమం అంతా కొంచెం కొంచెంగా ఇలా ఫ్రీగా వేసుకోవాలి. మరీ ముద్దలా కాకుండా కొంచెం ఫ్రీగా వేసుకోవాలి. అప్పుడే తినేదానికి బాగుంటుంది. ఆ పిండి అంతా లోపలంతా బాగా ఫ్రై అవుతుంది. మంట మీడియం మంట మీద పెట్టుకోండి. ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా, లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం మంట మీద పెట్టుకుంటే బాగా ఫ్రై అవుతాయి. అప్పుడు మంచి క్రిస్పీనెస్గా వస్తాయి. వేసిన వెంటనే గెరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. లైట్గా బ్రౌనిష్గా వచ్చినప్పుడు అప్పుడు మనము తిప్పుకోవాలి. ఇప్పుడు ఒకసారి అన్నీ తిప్పుకొని ఇంకో సైడు రెండు పక్కల తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు కలర్ మారుతుందో అప్పుడు వచ్చేసి కొంచెం ఫ్లేమ్ని తక్కువ చేసి పెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను నేను. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, తప్పకుండా చాలా సంతోషంగా ఇష్టపడి తింటారు. ఇంకా కావాలనిపిస్తుంది.
ఇప్పుడు ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకు చల్లుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి, భిన్న త్వరగా అయిపోతుంది, ఈజీగా చేసి పెట్టచ్చు. అందరూ సంతోషంగా తింటారు టైంపాస్కి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నా మొదటి వీడియో మీకు వస్తుంది. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి రెసిపీలు ఉన్నాయి, తప్పకుండా వాటన్నిటిని చూసుకొని ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేసి చూపిస్తాను. ఎంతో గుమగుమలాడే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా నేను చూపించాను. ఇదే విధంగా మీరు కొంచెం చేసుకొని తినండి. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి, కంపల్సరీగా నేను సంతోషపడతాను. మీకు నచ్చిన రెసిపీలు నాకు చెప్పండి కమెంట్ బాక్స్లో, నేను తప్పకుండా ట్రై చేసి మీకు చూపిస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.